నేను నా హస్బెండ్ ఇంకా తన ఫ్రెండ్ మాట్లాడుకునే మాటలు అనుకోకుండా విన్నాను. వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారంటే, నేను తనకి బుద్ధి చెప్తున్నాను, అది కూడా ఇలా కూడా చెప్పగలరా అని అనుకునేలాగా చెప్తున్నాను. ఇందులో ఫన్నీ పార్ట్ ఏంటంటే, నేను ఇదంతా చేస్తున్నాను ఆ పిచ్చిదానికి తెలియదు అని అంటే వాళ్ళ ఫ్రెండ్ తను నవ్వుకుంటున్నారనమాట. వాళ్ళు ఏం చెప్పుకుంటున్నారంటే, కొన్ని రోజులుగా నా పెంపుడు జంతువులన్నీ చచ్చిపోతూ ఉన్నాయి. ఫస్ట్ ఏమో నా పిల్లి చచ్చిపోయింది, తర్వాత ఒక 2 బర్డ్స్ తెచ్చుకున్నాను నేను, అవి చచ్చిపోయినాయి. ఆ తర్వాత 2 చేపలు ఉన్నాయి ఇప్పుడు, అవి కూడా చచ్చిపోయినాయి అని చెప్పుకుంటున్నారు.
ఎందుకో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే let us get into the story. Hi, welcome to Dispute Diaries. ఇచ్చట అన్ని రకాల గొడవలు చెప్పబడును.
నేను ఒక ప్రైవేట్ ఎంప్లాయీని, జనరల్గా ఆఫీస్కి వెళ్ళిపోతాను. అండ్ నా హస్బెండ్ ఏంటంటే ఎప్పుడు ఒక పని చేయడు అనమాట, మారిపోతూ ఉంటాడు. అలాంటి వర్క్ కాబట్టి తను మ్యాక్సిమం టైం ఇంట్లోనే ఉంటాడు. ఒకరోజు నేను ఆఫీస్లో హెల్త్ బాగాలేదు కదా అని ఇంటికి వచ్చేసాను. మా ఇంటి డోర్ ఏంటంటే 2 వేస్ ఓపెన్ చేసుకోవచ్చు కదా, అలాంటి డోరు. నేను ఇంటికి వెళ్ళే టైంకి తను ఇంట్లో లేడు. నేను నా దగ్గర కీస్తో డోర్ ఓపెన్ చేసి మళ్ళీ లాక్ వేసేసి బెడ్రూమ్లోకి వెళ్ళి పడుకున్నాను. ఏం పని చేసుకోవట్లేదు, సైలెంట్గా ఉన్నాను. తను కూడా తర్వాత కొంచెం సేపటికి వాళ్ళ ఫ్రెండ్తో ఇంట్లోకి వచ్చాడు. నేను పలకరిద్దాం అనుకున్నా కానీ బాగా నీరసంగా ఉండడం వల్ల వెళ్ళలేకపోయాను. తను రావడం నాకు తెలిసింది, కొంచెం మెలకువ వచ్చింది. వాళ్ళు ఏదో గట్టి గట్టిగా మాట్లాడుకుంటుంటే నాకు నిద్ర పట్టక అలాగా ఆలోచిస్తున్నాను. వాళ్ళు ఏమనుకుంటున్నారంటే, ఒరే ఇప్పటికే ఎన్ని చంపేశావురా అని వాళ్ళ ఫ్రెండ్ అడిగితే, పిల్లి చచ్చిపోయింది, 2 పక్షులు కూడా చచ్చిపోయినాయి, ఆ చేపల తొట్టులో ఉన్న చేపలు కూడా చచ్చిపోయినాయి, తనకు వచ్చినాక తెలుస్తుంది, అట్లకి తిండి పెడుతుంది కదా అప్పుడు తెలుస్తుంది అంటున్నాడు. అప్పుడు వాళ్ళ ఫ్రెండ్ అసలు ఎలా చంపేశావురా, ఎందుకు చంపాల్సి వచ్చిందిరా అని అడిగితే, ఎప్పుడు ఏదో ఒకటి చెప్పి విసిగిస్తూ ఉంటుంది, నేను వాటిని నా ఫ్రస్ట్రేషన్ తీర్చుకుంటాకి రిలాక్స్ అవ్వడానికి చంపుతున్నాను. ఫస్ట్ పిల్లిని చంపినప్పుడు నువ్వు ఎక్కువ గేమ్స్ ఆడుతూ ఉంటావేంటి అని నాతో గొడవ పెట్టుకుంది, అందుకే పిల్లిని చంపేశాను. రెండోసారి పక్షులను చంపినప్పుడేమో నేను అస్తమాను ఉద్యోగాలు మారుతూ ఉంటాను, ఒక దాంట్లో సరిగ్గా ఉండనని వాళ్ళ అమ్మకి నా మీద కంప్లైంట్ ఇచ్చింది, అందుకే నేను పక్షులను చంపేశాను. ఇప్పుడేమో బయటికి వెళ్ళొద్దంటుంది, వెళ్ళే ముందు కూడా నాతో గొడవ పెట్టుకుని వెళ్ళింది, అందుకే ఆ చేపలను కూడా చంపేశాను అని చెప్పి ఒక సైకోలాగా నవ్వుతున్నాడు. వాళ్ళ ఫ్రెండ్ అడిగాడు అనమాట, నువ్వు ఇలా చంపుతుంటే తనకు తెలియట్లేదా, తన ఇంట్లోనే ఉంటుంది కదా అంటే, అదొక పిచ్చిది, దానికి పెంచుకోవడం రాక చచ్చిపోతుంది అనుకుంటుంది, దానికి అంత సీన్ లేదులే, తెలుసుకోలేనంత సీను అని నవ్వుతున్నాడు. నాకు ఆ నవ్వులు వింటంటే వెంటనే వెళ్ళి అడగాలనిపించింది. కానీ నా ఇంట్లో నేను పెంచుకుంటున్న జంతువుల్ని నాకు తెలియకుండానే చంపేస్తున్నాడంటే ఇంకా నన్నేం చేస్తాడో అని నాకు భయమేసి నేను అక్కడికి వెళ్ళలేదు. కొంచెం సేపు ఉన్నాక వెనక డోర్లో నుండి నేను సౌండ్ చేయకుండా వెళ్ళిపోయి అప్పుడే ఇంట్లోకి వచ్చినట్టు ఇంట్లోకి వచ్చాను. నన్ను చూసి ఏమీ జరగనట్టు వర్క్ ఎలా జరిగింది అదంతా అడుగుతున్నాడు. నేను మామూలుగానే ఉందని సమాధానం చెప్పి నా రూమ్లోకి వెళ్ళిపోయాను. నేను ఇంకా అక్కడ ఉండకూడదని ఫిక్స్ అయ్యి, కానీ నేను వెళ్తున్నట్టు తెలిస్తే ఏదో గొడవ చేసి మళ్ళీ నన్ను ఏమైనా చేస్తాడేమోనని భయమేసి సైలెంట్గా ఇంపార్టెంట్ వస్తువులన్నీ ఉంటాయి కదా, నా నగలు, కొన్ని డాక్యుమెంట్స్, ఇంకా నాకు సంబంధించినవి కార్డ్స్ అవన్నీ తీసుకొని ఒక బ్యాగ్లో పెట్టుకున్నాను. వాళ్ళు మాట్లాడుకోవడం అయిపోయినాక తను వెళ్ళి స్నానం చేయడానికి వెళ్ళాడు. నేను ఈలోపు వెంటనే మా చెల్లికి ఫోన్ చేసి నేను నీ దగ్గర ఉండటానికి వస్తున్నాను, మా ఇద్దరికి గొడవైంది అని చెప్పి ఇంట్లో నుండి బయటకు వెళ్ళిపోయాను. నేను వెళ్ళడం కూడా అతనికి తెలియదు. తర్వాత కాసేపటికి ఇంట్లో లేకపోవడం చూసి నాకు కాల్ చేశాడు, ఎక్కడికి వెళ్ళిపోయావు, ఇంట్లోనే ఉన్నావు కదా ఇప్పటి వరకు అంటే. అప్పుడు చెప్పాను, నువ్వు నాకు చేసిందంతా తెలుసు, నేను ఇన్ని రోజులు నేను సరిగ్గా చూసుకోక చచ్చిపోతున్నాయేమో, పెళ్ళికి ముందు బాగానే ఉన్నాయి కదా ఇవన్నీ అనుకొని నా పెంపుడు జంతువుల గురించి నేను బాధపడుతున్నాను, కానీ నువ్వే చంపేస్తున్నావు అని నాకు అర్థమైంది, నేనైతే నీ దగ్గరికి రాను, నిన్ను సంగతి చూస్తాను నేను అని అనేసరికి, ఏం చేస్తావు నువ్వు, ఏం చేయలేవు, అయినా పెంపుడు జంతువులను చంపితే అదేమైనా ఇల్లీగలా, నా మీద పోలీస్ కేసు పెట్టగలవా నువ్వు అని నవ్వుతా అన్నాడు. కానీ అతను కొంచెం భయపడ్డం నాకు అతని వాయిస్లో అర్థమైంది. ఇక్కడ ఘోరమైన విషయం ఏంటంటే, నేను నా పెట్స్ చచ్చిపోయినాయి అని బాధపడుతూ వాటిని సమాధి చేసేటప్పుడు ఏడుస్తుంటే అతను నా పక్కనే ఉండి నన్ను ఓదార్స్తున్నాడు. ఏమని ఓదార్స్తున్నాడంటే, పర్వాలేదులే, చనిపోతే చనిపోయినాయి, బాధపడకు, వేరే పెట్స్ని తెచ్చి పెంచుకో అని, ఏ పెట్ని తెచ్చి పెంచుకుంటే బాగుంటుందా అని నాకు ఐడియాస్ ఇస్తున్నాడు. అంటే ఏంటంటే, నెక్స్ట్ టైం మా ఇద్దరికి గొడవైనప్పుడు తను ఏ పెట్ని చంపితే బాగుంటుందో అని ఐడియా వేసుకొని ఆ పెట్ని నేను తెచ్చుకొని పెంచుకునేలాగా నాకు ఐడియాస్ ఇస్తున్నాడు అనమాట. ఇక ఇంతకంటే ఘోరమైన శాడిస్ట్ని, సైకోని మనం ఎక్కడైనా చూడగలుగుతామా? మా చెల్లి అయితే అతని మీద కోప్పడింది, కానీ మా అమ్మ అయితే నిన్నేం చేయట్లేదు కదా, వాటి మీద తీర్చుకుంటున్నాడు నీ మీద కోపం, క్షమించేసి ఇంటికి వెళ్ళిపో అంటుంది. నాకైతే వెళ్ళడానికి చాలా భయమేస్తుంది. చిన్న చిన్న గొడవలకే పెంపుడు జంతువుల్ని చంపేస్తున్నాడంటే నన్నేం చేస్తాడో అని నాకు భయంగా ఉంది. మీరేమంటారు? నేను మా అమ్మ చెప్పినట్టు అతన్ని క్షమించి అతని దగ్గరికి వెళ్ళాలంటారా? వెళితే నేను సేఫ్గానే ఉంటానంటారా? కామెంట్ చేసేయండి.
అండ్ మీకు కనుక వీడియో నచ్చితే మర్చిపోకండి, లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.